Nellore జిల్లా సైదాపురంలో క్వార్ట్జ్ అక్రమ తరలింపు కలకలం సృష్టిస్తోంది. గత 5 ఏళ్లలో వైసీపీ నేతలపై స్థానిక మైన్స్ యజమానితో కలిసి బద్రీనాథ్ సిఐడికి ఫిర్యాదు చేశారు. తనకు చెందిన 240 ఎకరాల్లో విచ్చలవిడిగా క్వార్ట్జ్ను తవ్వేసి వేల కోట్లు దోపిడీకి పాల్పడ్డారని ఆరోపించారు. జిల్లా వ్యాప్తంగా 6,000 నుంచి 8,000 కోట్ల రూపాయల విలువైన ఖనిజాన్ని దోచేశారు. తాము ప్రశ్నిస్తే తమపై కేసులు పెడతామని బెదిరించారని చెప్పారు. అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రి కానుమూరు అల్లుడు సందీప్ తదితరులపై సిఐడికి ఫిర్యాదు చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రస్తుతం క్వార్ట్జ్ రవాణా నెల్లూరు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఇక దైవక్షేత్రమైన సిద్ధలయ్య కోనను కూడా వదలకుండా అక్రమంగా తవ్వకాలు చేసేశారని చెబుతున్న బద్రీనాథ్తో మా correspondent Muralikrishna face to face.
Quartz Nellore జిల్లాలో అక్రమంగా తరలిపోయిందంటూ ఎవరైతే రైతులు సిఐడికి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. క్వార్జుకి సంబంధించినటువంటి రైతులు, ఆ యజమాని కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇవాళ సిఐడికి ఫిర్యాదు చేశారు, ఏంటి ప్రధాన కారణం?
అన్న, నా పేరు బద్రీనాథ్, మాది సైదాపురం మండలం జోగిపల్లి గ్రామంలో 240 ఎకరాలు మా పొలము వివాదంలో నడుస్తుంది. అయినా కానీ ఇక్కడ ఈ గత 2 సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ కొందరు పెద్దలు ఉన్నారు. మన పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీపు, ఇక్కడ బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అనే చోటా నాయకుడు మాగుంట లేవట్లా ఉంటాడు ఆయన కొడవలూరు ధనుంజయ రెడ్డి డిఆర్ ఉత్తమ్ హోటల్ ఓనరు, ఆయన కొడవలూరు ధనుంజయ రెడ్డి డిఆర్ ఉత్తమ్ హోటల్ ఆయన ఓనరు. ఇంకా అక్కడ ఆదూరి శ్రీచరణం, ఒగ్గు కృష్ణయ్య వీళ్ళందరూ కలిపి అక్కడ మరికొందరు కూడా ఉండి ఇవన్నీ మా పొలంలోనే 1,50,000 టన్నుల క్వార్జ్ని ఖనిజాన్ని బయటికి తరలిచ్చారు. ఏమయ్యా మేమని మాది అని మేము అడిగిపోతే కోర్టుని సంప్రదిస్తే కోర్టు ఆర్డర్ని కూడా లెక్క చేయలేదు. ఈవెన్ మా మీదనే రివర్స్లో రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని చూశారు. మా పిల్లకాయల మీద కేసులు పెట్టాలని కేసులు పెట్టించారు. వీటన్నిటికీ ఈ విధంగా మా మీద హరాస్మెంట్ జరిగింది. మా పొలము మా సొత్తుని దొంగలిస్తూ మా మీద ఈ విధంగా హరాస్ చేశారు.
అంటే మీ పొలాలని చెప్తున్నారు కదా, పొలాలంటే ఏంటి? మైన్సా లేకపోతే ఏంటవి?
ఆ పొలాల్లోనే మైన్స్ ఉన్నాయి, ఆ మైన్సే పాత రోజుల్లో మా పెద్దవాళ్ళు మా తాతలు వాళ్ళ మైన్స్ చేశారు. ఆ పొలాల్లోనే భారీగా దోవేశారు. ఈరోజు మేము మెట్ట పైర్లు పెట్టుకునేదానికి కూడా పనికి రాకుండా చేశారు. ఈ విధంగా మమ్మల్ని దోచుకొని తిన్నారు.
అంటే గత ప్రభుత్వంలో జరిగింది, అప్పుడు మంత్రులకు కానీ ఏదైతే ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కానీ చెప్పారా?
సజ్జల రామకృష్ణ దీంట్లో భాగస్వాముడు సజ్జల రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవ్, వీళ్ళందరూ అండతోనే ఇక్కడ కొడవలూరు ధనుంజయ రెడ్డి వాళ్ళకి బెనామీ. ఇక్కడ ఆయన వాళ్ళ ఆస్తులకి ఇక్కడ బెనామీ సజ్జల రామకృష్ణారెడ్డికి, సజ్జల భార్గవకి బెనామీ కొడవలూరు ధనుంజయ రెడ్డి. వీళ్ళు వాళ్ళ అండతోనే కోర్టు ఆర్డర్లు మీరు మైనింగ్ కూడా ఇవ్వద్దు అంటేనే కోర్టు ఆర్డర్ ఉండేటప్పుడే అక్కడ డిఎంజీ ఉన్నాడు, విజి వెంకటరెడ్డి అని ఆయన ఇచ్చిన కోర్టు ఆర్డర్ ఇచ్చిన నెల రోజుల లోపలే వాళ్ళకి మళ్ళీ జీవోలు పాస్ చేశాడు. దీని మీద కంటెంప్ట్ పోయినా కానీ లెక్క చేయలే. ఇక్కడ యథార్థగా మైనింగ్ చేస్తున్నారు
అంటే మైనింగ్ అంటే ఎంత వాల్యూ ఉంటుంది జనరల్గా మీకు ఉండేటటువంటి?
అన్న. ఒక టన్ను వచ్చి మైకా క్వార్జ్ టన్ను వచ్చి 30,000 నుంచి 56,000 58,000 దాకా నడిచింది, లక్షల్లో కూడా నడిచింది. దాంట్లో క్వాలిటీని బట్టి పోతుంది. మా దాంట్లో 550 నుంచి 800 కోట్లు ఈవెన్ మా ఒక్క దాంట్లోనే. ఆ మండలం మన జిల్లా మొత్తం మీద అయితే 6,000 నుంచి 8,000 కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. అందరు దోపిడీ చేసి ఇది పక్కా అందరికీ తెలిసిన విషయమే. ఈవెన్ అక్కడ సిద్ధేశ్వర స్వామి కొండ ఉంది, దీని మీద ఆ కొండను కూడా దోవేశారు. దాని మీద హైకోర్టు వారు ఎన్ని ఉత్తర్వులు ఇచ్చినా ఆపలా. మేము అక్కడికి పోయి అక్కడికి పోతే మా మీద దౌర్జన్యం కేసులు
అంటే అప్పుడు పోలీసులకు కానీ ఇటు మైన్స్ అధికారులకు కానీ ఫిర్యాదు చేయలేదా?
అన్న. ఈ మైన్స్ అధికారి డీడీ అని ఆయన ఉన్నాడు, డిప్యూటీ డైరెక్టర్ అని ఆయన, ఆయనకు దాంట్లో భాగాలు ఉన్నాయన్న, దాంట్లో భాగాలు ఉన్నాయి ఆయనకి. ఆయన ఏది పట్టించుకోడన్నా. ఇక్కడ పోయి ఆఫీస్కి పోతే వాళ్ళకి చేరేస్తాడు, వాళ్ళు దాని మీద రియాక్షను ఏంది, కేసు పెట్టడమా, దౌర్జన్యం చేయడమా. మనం అక్కడ పోయే పాకముందే వాళ్ళకి ఫోన్లు పోతాయి అన్న. ఈయనే ఒక 130 కోట్లు భాగం పంచుకున్నాడన్న. ఏ మైన్లో ఈయనకి భాగం లేదో చెప్పమనన్నా.
అయితే మొత్తానికి సిఐడికి ఏం ఫిర్యాదు చేశారు ఇవాళ?
వీళ్ళందరి మీద మాకు ఇంత నష్టం జరిగింది, మాకు ఇంత అన్యాయం జరిగింది, వీళ్ళ మీద అంతా మీరు విచారణ చేసి న్యాయం చేయండి అని మేము ఫిర్యాదు చేసాం మన డిఎస్పీ గారికి. మేము డిఎస్పీ గారు మేము దాన్ని న్యాయం చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. ఎంక్వైరీ చే అవసరం ఉన్నప్పుడు మీరు రావాలి అని చెప్పాడు. నేను నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, నా అడ్రస్ ఇచ్చాను. నేను వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను వాళ్ళని కలుసుకొని వాళ్ళకి నేను సహకరించి దీని మీద న్యాయం చేయించుకోవాలా. అది.
అదే మొత్తం ఇది తీసుకుంటే ఏదైతే నెల్లూరు జిల్లాలోని సైదాపురం మండలంలో బద్రీనాథ్ అనే వ్యక్తికి సంబంధించినటువంటి 240 ఎకరాల్లో మైన్స్ అక్రమంగా తవ్వేసి దాదాపు 550 నుంచి 800 కోట్ల వరకు అక్రమంగా దోచేశారని చెప్పి బద్రీనాథ్ ఆరోపిస్తున్నారు. మరోవైపు జిల్లా వ్యాప్తంగా కూడా 5 ఏళ్లలో మైన్స్ని భారీ ఎత్తున ఇటు అక్రమంగా తరలించేశారనే ఫిర్యాదులు కూడా భారీ ఎత్తున అందుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ కేసు సిఐడి స్వీకరిస్తుందా లేదా అనేది మాత్రం ప్రస్తుతం చర్చగా మారింది. ఏదేమైనప్పటికీ జిల్లాలో మైన్స్కి సంబంధించి క్వార్జు అంశం ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ జోషితో కలిసి మురళీకృష్ణ, BRK news, Nellore నుంచి.